మన ఊరు మనబడి కార్యక్రమం కింద కోడేరు హై స్కూలు, బాలికల ప్రాథమిక పాఠశాల, బాలికల ప్రాథమిక పాఠశాలలో మొత్తం వర్కులు చేసినాం. దాదాపుగా కోటి రూపాయలు వర్క్ చేసినాం. దానికి ఒక 42 లక్షల రూపాయలు మాకు వచ్చినాయి. ఇంకా 48 లక్షల రూపాయలు 2023 ఏప్రిల్ బిల్లు పెట్టినాము. ఈ రోజు వరకు రాలేదు. చాలా దారుణంగా ఇబ్బంది పడుతున్నాము. కోడేరు మేము చిన్న పర్సన్ చదువుకున్న స్కూల్లో మంచిగా చేయాలని చెప్పి మేము ఎవరు ముందుకు రాకుండా మేము వచ్చి చేసినాము. ఇటువంటి వల్ల మేము చాలా ఈ వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాము. కావున దయచేసి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మా బిల్లులు మాకు అందజేస్తే మేము చాలా ఇబ్బందుల నుంచి బయటపడతాము. కావున దయచేసి మాకు ఇబ్బందులు తీర్చవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వానికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. నాకు తొందర బిల్లులు వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.